హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మిరపకాయ బజ్జీలు అయితే చేసుకుంటున్నాం. ఇవి బజ్జీ మిరపకాయలు అయితే కాదు, మన పొలంలో కాసిన మిరపకాయలను అయితే తీసుకొచ్చుకొని బజ్జీలు అయితే చేసుకుంటున్నాం. అది కూడా మూడు వందల యాభై ఐదు ప్యాడీ సెగ్మెంట్కి సంబంధించిన మిరపకాయలు. పొడుగ్గా ఉంటాయి, కొంచెం సైజు చిన్నగానే ఉంటుంది. చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ మిరపకాయలతో అయితే మనం అయితే బజ్జీలు అయితే చేసుకుంటున్నాం. ఏదో పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మిరపకాయలు చూడగానే ఏందో ఈరోజు బజ్జీలు చేసుకోవాలనిపించింది. ఇంక అందుకని చెప్పేసి ఒక ఇరవై మిరపకాయలు అయితే కోసుకొచ్చాము. తర్వాత వాటిని కడిగి ఆ చివర్లు పొడుగ్గా ఉంటుందన్నాం కదా, ఆ చివర్లు కట్ చేసి వీటిని అయితే మనం కత్తితో అయితే కోసుకున్నాం. ఇంకా వాటికి మనం వాము ప్లస్ ఉప్పు కలిపి ఎక్కడైతే మనం కోసామో ఆ ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాం. ఇవి మిరపకాయలు వచ్చేసరికి చాలా చప్పగా ఉంటాయి, అసలు మంట అంటే ఉండదు. మీరు ఎప్పుడైనా ఈ మిర్చితో బజ్జీ ఏమైనా చేసుకుని ఉంటే కామెంట్ అయితే చేయండి. అంటే మనం నార్మల్గా మనం బజ్జీ మిరపకాయలను పెట్టి బజ్జీలు చేసుకుంటాం. కాకపోతే ఇప్పుడు మనం బ్యాడి మిరపకాయలతో బజ్జీలు చేసుకుంటున్నాం, అంతే తేడా ఏం లేదు. మీరు ఎవరైనా కనుక ఇట్లా త్రీ డబల్ ఫైవ్ బ్యాడి మిర్చితో బజ్జీలు కనుక చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే మనం వాము ఉప్పు అయితే మనం ఎక్కడైతే కట్ చేసినాం కదా అంతవరకు అయితే పెట్టుకోవటం అయితే జరిగింది మధ్యలో. చూడండి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఒక గిన్నె తీసుకొని అందులో మనకైతే ఎన్నైతే మిరపకాయలు ఉన్నాయో దానికి తగినంత శనగపిండి అయితే తీసుకున్నాం. దానికి సరిపడంత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాం, మిరపకాయలకి పట్టేంత. మరి ఉప్పు కషం కాకుండా మరి ఉప్పు లేకుండా అయితే చూసుకోవాలి. ఇంకా తర్వాత అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి గడ్డలు లేకుండా అయితే పిండిని మెత్తగా కలుపుకోవాలి. గడ్డలు అయితే ఉండకూడదు. చూడండి, కొంచెం సోడా ఉప్పు తీసుకొని ఈ పిండిలోనే వేసి గడ్డలు లేకుండా అయితే మళ్ళీ కలుపుకుంటా ఉన్నాం. మిరపకాయకి పిండి అతుక్కునే విధంగా గడ్డలు లేకుండా అయితే పిండి అయితే కలుపుకున్నాం. పిండి కలుపుకోవటం అయిపోగానే ఒక బండి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకొని ఇంకా అది ఆయిల్ వేగిన తర్వాత బజ్జీలు అయితే వేస్తున్నాం చూడండి.
మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఎలా ఉన్నాయనేది టేస్ట్ అయితే చూద్దాం. త్రీ డబల్ ఫైవ్ మిరపకాయలతో బజ్జీలు ఆల్రెడీ ఒక వాయి అయితే అయిపోయింది, తీసేసినాం. ఇంకా రెండో వాయి అయితే వేస్తున్నాం. బజ్జీలు అయితే మొత్తం వేయటం అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉన్నాయో, మంచిగా మనకైతే నూనెలు అయితే కాలినాయి చూడండి. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం. ముందు మన పిల్లలకి ఇచ్చేసి ఎలా ఉందైతే అడిగి తెలుసుకుందాం. చూడండి వాళ్ళ రియాక్షన్. ఎట్టుందిరా?
సూపర్.
ఎన్ని ఎట్టుంది?
బాగుందనంద మొక్కలన్న.
బాగుంది.
యశ్వంత్ యశ్వంత్ ఎట్టుందిరా?
చేయి చూపి సూపర్.